బోనాలు. అసలు బోనం అంటే ఏంటో తెలుసా? అమ్మవారికి పెట్టే నైవేద్యం. ప్రతి ఇంటి ఆడపిల్ల తన పుట్టింటికి వచ్చి చేసుకునే ఒక పండగ అనమాట. తెలంగాణలో బోనాలు అండ్ బతుకమ్మ చాలా పెద్ద పండగలండి. ఆంధ్రాలో సంక్రాంతి ఎలాగో దసరా వీళ్ళు బతుకమ్మ అండ్ బోనాలు చాలా బాగా చేసుకుంటారు. అందులో మొదటిది ఫస్ట్ వచ్చేదే బోనాలు. ఈ బోనాలు ప్రతి ఇంటి నుంచి ప్రతి ఇంటి ఆవిడ పట్టుకెళ్తారనమాట. అమ్మవారికి మనం ఇష్టంగా పెట్టే అన్నం అన్నమాట. మనం పెట్టే ఒక నైవేద్యం అన్నమాట ఇది. అన్నీ తీసుకుని వెళ్తారండి మేళ తాళాలతో. ఇవన్నీ మాకెందుకు, మాకు తెలీదా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడకండి. కొందరికి కొన్ని ఇంట్రెస్ట్ ఉంటాయి. నాకు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ తెలుసుకోవడం అంటే కొంచెం క్యూరియాసిటీ ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది. నాకు ఇలాంటివి అనమాట. అలాంటివి నచ్చిన వాళ్ళే చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈ బోనాలన్నీ ప్రతి వాళ్ళు తీసుకెళ్తారండి ప్రతి ఇంటికి. కానీ కొందరికి ఆనవాయితీ ఉంటాయండి, ఇవి కూడా అందరికీ ఉండవంట. ఈ బోనాలు ఫస్ట్ తెలంగాణలో గోల్కొండ లష్కర్ బోనాల్లో స్టార్ట్ అవుతాయి. అలాగే వరంగల్, మెదక్లో కూడా స్టార్ట్ అవుతాయంట. కానీ బోనాలు అన్నవి ఆషాఢ మాసంలోనే జరుగుతాయని అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. ఆషాఢ మాసంలో స్టార్ట్ అవుతాయి, కానీ ఆషాఢ మాసం, శ్రావణ మాసం రెండు మాసాల్లో చేసుకుంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామంలో జరుగుతాయి. ప్రతి ఊర్లో జరిగే బోనానికి వాళ్ళ చుట్టాలింటికి అందరూ వెళ్తారనమాట. యాక్చువల్లీ మా సైడ్ అయితే జాతరలు అంటాం కదా, అమ్మవారి తీర్థాలు, ఆ లెక్కే సేమ్ చెప్పాలంటే మనం వేరే ఊర్లో జరుగుతుందంటే వెళ్ళి చూస్తాం కదా, ఇలాగా వాళ్ళు వచ్చి చూస్తారనమాట. మీరు ఎప్పుడైనా చూడకపోతే బోనాలు చూడండి. యాక్చువల్లీ టీవీలు అన్నీ చూసి పగటి నైట్ టైం కాదు మార్నింగ్ చూపిస్తారు. నేను అదే అనుకున్నాను, కానీ వీళ్ళు నైట్ చేసుకుంటారంట. మేము ఉండే విలేజ్లో చెప్పాలంటే తెలంగాణలో చాలా బాగుంది. దీపాలతో అలా నెత్తి మీద పెట్టుకుని వెళ్తుంటే చాలా అందంగా ఉందండి. ఈసారి ఎప్పుడైనా చూస్తే ట్రై చేయండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి ఉంటుంది. ఈ ఏరియాలో ఇలా ఉందన్నమాట. ఎవరి పద్ధతులు వాళ్ళవి, ఎవరి ఆనవాయితీలు వాళ్ళవి, అన్నిటిని గౌరవించాలి. అదే మన సాంప్రదాయం.